నేను ఇప్పుడే నా సమాధానంలో చెప్పినట్లు ఫిర్యాదులు అందిని నేను ఇమ్మీడియట్గా ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తాను రిపోర్టు వంద రోజుల్లో సబ్మిట్ చేయమని నేను ఆ కమిటీని కోరుతాను ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటానని ఈ సభాముఖంగా గౌరవ శాసనసభ్యుడు ఎన్ఎస్ రాజు గారికి నేను తెలియజేస్తున్న అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఒక పక్కనేమో పారదర్శకంగా విశ్వవిద్యాలయాలు నడిపించాల లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఉంది అధ్యక్ష ఏయు ఫిట్స్ వచ్చి చనిపోయాడు అధ్యక్ష మనం కాపాడుకోలేకపోయాం అంబులెన్స్ ఉన్న అంబులెన్స్ హాస్పిటల్ తీసుకెళ్లినా ఆ పిల్లలు మనం కాపాడలేకపోయాం కానీ దాని వెనకాల ఏదో ఉందని కావాలని కొన్ని స్టూడెంట్ యూనియన్స్ అక్కడ పాఠాలు జరగకుండా ఇబ్బంది పెడతాం చాలా చాలా బాధకరం అధ్యక్ష అధ్యక్ష ప్రభుత్వం వినేదానికి సిద్ధంగా ఉంది తప్పు జరిగితే సరిదిద్దుకునే కూడా నేను సిద్ధంగా ఉన్నాం కానీ ఎక్కడైతే ఎలాంటి తప్పు జరగలేదో అక్కడ రాజకీయాలు చేస్తాం కరెక్ట్ కాదని నేను బలంగా నమ్ముతున్నా అధ్యక్ష అందుకే ఇప్పుడు విద్యార్థి సంఘాలు కానివ్వండి వాళ్ళ నాయకులను కూడా కోరేది మొత్తం ఉన్నత విద్య కానివ్వండి మన అందరం కలిసికట్టుగా బలోపేతం చేయాలి మెరుగుపరచుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉంది మీరు కూడా దీంట్లో భాగస్వాములే కరికులం గురించి మాడదాం ఇంప్రూవ్మెంట్స్ గురించి మాడదాం కలిసిగట్టుగా ముందరికెళ్దాం పారదర్శకంగా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమిస్తున్నాం ఎలాంటి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నియమిస్తున్నాం ఎందుకు చేస్తున్నాం అంటే ఆంధ్ర యూనివర్సిటీ అమంగ్ ద టాప్ హండ్రెడ్ యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనే టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చారు అధ్యక్ష ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం కావాలని విశ్వవిద్యాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం చాలా చాలా బాధాకరం ఈ హౌస్ నుంచి కూడా వాళ్ళని కోరుతున్నాను రండి కూర్చోండి మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి తప్ప పెద్ద పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు గత ప్రభుత్వంలో కాదు ఎక్కడమే ఆంక్షలు పెట్టట్లేదు పోలీసులను పెట్టట్లేదు అలా అని కావాలని మన వైస్ ఛాన్సలర్ గారిని ఇబ్బంది పెడతాం కానివ్వండి వాళ్ళ విధులకి ఇబ్బంది కలిగిస్తాం కరెక్ట్ కాదని వాళ్ళందరినీ నేను తెలియజేస్తూ